జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఓటమి గురించి సరైన కారణం తెలుసుకునే ప్రయత్నం మొదలు పెట్టలేదా? ఏం జరిగిందో లోకం కోడై కూస్తున్నా సరే ఆయనకు పట్టదా? ఇదైతే బాగా చర్చ నడుస్తుంది. మొన్నటి వరకు ఆయనకి సపోర్ట్ చేసిన సోషల్ మీడియా, ఆయనకి సపోర్ట్ చేసిన కొన్ని వెబ్సైట్స్, కొన్ని ఛానల్స్, ఇవన్నీ ఇప్పుడు ఆయన్నే ప్రశ్నిస్తున్నాయి. ఒక్కసారి ఓటమి పాలయ్యేసరికి Jagan ని నిందిస్తున్నాయని అనుకోవాలా, లేదంటే Jagan తనకు తాను తెలియకుండానే తప్పు చేసి పప్పులో కాలేసి ఇంకా కోలుకోలేకపోతున్నారు అని అనుకోవాలా? ఎందుకంటే ఆయన తప్పు చేస్తున్నారా, రైట్ చేస్తున్నారా, రాంగ్ చేస్తున్నారా అని ఆయనకు కూడా తెలుసు. రాజకీయంగా ఆయన కూడా సీనియర్ నాయకుడే. ఆయన కుటుంబం అంతా రాజకీయాల్లోంచి వచ్చింది. ఆయన ఏం ఫ్రెష్గా వచ్చిన పొలిటీషియన్ ఏం కాదు. రాజకీయాలు ఎలా చేయాలో తెలుసు ఆయనకి, ఎలా చేయాలో తెలుసు కాబట్టి మనం 151 స్థానాలు గెలుచుకున్నారు. 5 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండి ఆయన పాదయాత్ర చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల మెప్పు పొందారంటే రాజకీయం తెలియని వ్యక్తి అని అనుకోవడానికి ఏం లేదు. ఆయనకి రాజకీయం తెలుసు. కాకపోతే ఒక్కొక్కసారి ఎంత బలమైన ఇదైనా సరే ఒక్కొక్కసారి తప్పదు, ఓటమి పాలవ్వాలి, ఓటమిని అంగీకరించాలి. అది ప్రజల తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అదే జరిగింది. కాకపోతే ఇప్పుడు ఆయన కాకపోతే ఏంటంటే మేధావులకు, తటస్థ ఓటర్లకు కూడా పార్టీ దూరమైంది అనేది, అందుకే ఫలితంగానే 10% ఓటు బ్యాంకు కోల్పోయి 11 స్థానాలకు మాత్రమే వైసీపీ పరిమితమైంది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు కనిపించట్లేదు అనేది. అయితే ఇందులో కొంతమంది వల్లే ఈ పరిస్థితి వచ్చింది, వాళ్ళని ఇంకా Jagan దూరం పెట్టట్లేదని. ఆ కొంతమంది ఎవరు అంటే ఒక కొడాలి నాని పేరు వినిపిస్తుంది, అలాగే పేరు నాని పేరు వినిపిస్తుంది, జోగి రమేష్ పేరు వినిపిస్తుంది, అలాగే అంబటి రాంబాబు పేరు వినిపిస్తుంది. వీళ్ళందరినీ అధికారంలో ఉన్నప్పుడు దూరం పెట్టలేదు, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా వాళ్ళ చేతే మాట్లాడిస్తున్నారు, పార్టీ తరపున వాళ్ళ వాణి వినిపిస్తున్నారు, వాళ్ళ వాయిసే వినిపిస్తున్నారు. అదే ఇప్పుడు పెద్ద ఎఫెక్ట్ అయ్యింది అనేది. ఏది ఏమైనా సరే Jagan గారు మారాలి అనేది కొంతమంది చెప్తున్నమాట, Jagan ఎందుకు మారాలి అనేది మరికొంతమంది చెప్తున్నమాట. అంటే ఓటమికి సంబంధించి ఒకవేళ ఆయన తెలుసుకున్నా నిజంగా పైకైతే చెప్పరు కదా, నా వల్లే ఓడిపోయింది, నేను తీసుకున్న నిర్ణయాలు. కాకపోతే మళ్ళీ గెలవడానికి కొత్త వ్యూహాలు రచిస్తారు. ఏ వ్యూహాలు అయితే రచించి ఆయన ఓటమి పాలయ్యారో 11 స్థానాలకు పరిమితం అయ్యారు. ఇప్పుడు మరొక కొత్త వ్యూహం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ముందు Chandrababu నాయుడు గారు 23 స్థానాలు, ఇప్పుడు ఈయన 11 స్థానాలు, 23 స్థానాలకి పరిమితమై ఆయన ఏం చేశారు, ఆయన వ్యూహం రచించాడు, ఏం చేయాలి ఏంటనేది. పొత్తు పెట్టుకున్నారు, Pawan కళ్యాణ్ గారి అండ తెచ్చుకున్నారు, Pawan కళ్యాణ్తో కలిశారు, కాపులతో మాట్లాడారు, బీసీ సామాజిక వర్గం కాపు ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు, వైసీపీ ఓటు బ్యాంకు వ్యతిరేక ఓటు ఏదైతే ఉంటుందో అది చీలకుండా ఒడిసిపట్టుకునే ప్రయత్నం చేశారు. ఆ వ్యూహాలతో సక్సెస్ అయ్యారు, అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు కూడా ఈ 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ వ్యూహాలు వేస్తారు, ఏం ఆయన రాజకీయ చతురత ఏం చూపిస్తారు అనేది వేచి చూద్దాం.